అహల్య గౌతమ్తో ఇలా అంటూ ఉంటుంది, నేను ఎవరో, ఎక్కడి నుంచి వచ్చానో, నా ఐడెంటిటీ ఏంటో అందరి దగ్గర దాచి తప్పు చేస్తున్నామని అనిపిస్తుందండి. నేను ఎవరో, ఎక్కడి నుంచి వచ్చానో, ఏం చేస్తూ ఉండేదాన్నో అంటూ అందరిలో అనుమానాలు మొదలయ్యాయి. వాళ్ళు తెలుసుకోకముందే మనమే మనంతట మనమే నిజాన్ని తెలిసేలా చేస్తే బాగుంటుందేమో అని అహల్య గౌతమ్తో అంటూ ఉండగా, అవునండి, కానీ నేను ఇంద్రాకిచ్చిన మాట, మీ కడుపులో పెరుగుతున్న ఇంద్ర బిడ్డ ఈ ఇంటి వారసుడిగా అయ్యే వరకు అది తప్పదండి. ఇంద్ర బిడ్డ బయటికి వచ్చాక మనం తెలియజేయొచ్చు, అప్పటి వరకు ఇది వీలు పడదు. మీరు ఇంద్రాకి ఏమవుతారో ఎవరికి ఇప్పుడే తెలియడానికి వీల్లేదు అన్నట్టు గౌతమ్ మాట్లాడుతూ ఉండగా అహల్య ఒక్కసారిగా గుమ్మం వైపు చూసి షాక్ అవుతుంది. అక్కడ సుభద్ర వీళ్ళ మాటలన్నీ వింటూ షాక్ అవుతుంది. గౌతమ్ కూడా సుభద్రని చూసి షాక్ అవుతాడు. ఇక సుభద్ర అహల్య ముందుకు వెళ్ళి నా దగ్గర నిజం ఎందుకు దాచావు అని నిలదీస్తూ ఉంటుంది. ఇప్పుడు అహల్య సమాధానం ఏంటి? అహల్య ప్రెగ్నెంట్ అని, ఇంద్రా బిడ్డని కడుపులో మోస్తుందని సుభద్ర తెలుసుకుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.